హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే రాజా సాబ్ అనమాట. ప్రభాస్ నటిస్తున్న రాజా సాబ్ మారుతి డైరెక్షన్లో ఈ సినిమా అయితే రూపొందుతుంది. Almost all cinema shooting almost అయిపోయినట్టే ఉంది. సో ఈ సినిమాని డిసెంబర్లో రిలీజ్ చేయాలని అయితే ప్లాన్ చేశారనమాట. కాకపోతే ఈ సినిమా పైన చాలా రచ్చ అయితే నడిచిందనమాట. సో ఈ సినిమాలో ఇంకా చెప్పాలంటే పార్ట్నర్స్ మధ్య వివాదాలు వచ్చాయన్నమాట. అంటే ఒక I V company plus People Media Factory, ఈ ఇద్దరి మధ్య ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చి ఈ సినిమా పైన ఒక కేసు నమోదు చేసి అంటే ఢిల్లీ హైకోర్టు వరకు అయితే పోయిందనమాట. ఎందుకంటే ఆ పార్ట్నర్స్ విషయంలో. సో ఇదంతా దాటుకుంటూ మొత్తం ఇప్పుడు డిసెంబర్లో అయితే అనుకున్నారు కానీ అది కాలేదు. సో ఈ సినిమాని జనవరికి జనవరికి అయితే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. సో ఈ సినిమా పైన కూడా చాలా రకాలుగా అంటే ఈ సినిమా బడ్జెట్ విషయంలో బడ్జెట్ విషయంలో రకరకాలుగా రూమర్స్ అయితే నడుస్తూ వస్తుందన్నమాట. ఇంకా ఏదేదో ఒక నోటికి వచ్చినట్టుగా ఇంత వాళ్ళకు తోచిన విధంగా ఇంత బడ్జెట్ అంత బడ్జెట్ అని చెప్పుకుంటూ వస్తారనమాట. సో ఈ సినిమా ఎంత బడ్జెట్తో నిర్మితం అయింది అన్న దానికోసం ఈ సినిమా డైరెక్టర్ మారుతి అయితే రీసెంట్గా ఒక బ్యూటీ అనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యారనమాట. సో అక్కడ అటెండ్ అయితే యాక్చువల్గా ఆ బ్యూటీ అనే సినిమా ఇది మారుతి ఆ ప్రోడక్ట్ నుంచి వచ్చిన సినిమా అంట. యాక్చువల్గా అంటే మారుతి ఆ టీం ఆ టీం సారథ్యంలో తెరకెక్కిన సినిమా అనమాట. అందుకని ఆయన ఒక చీఫ్ గెస్ట్కి అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు. ఆ ఈవెంట్కి వెళ్ళిన తర్వాత అక్కడ అడిగిన కొన్ని క్వశ్చన్లకైతే ఇంకా ఈ విధంగా ఆయన అయితే ఆన్సర్ చేశారనమాట. అంతే ప్రభాస్ ఈ సినిమాలో అంటే ఎంత బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించారు అనే దానిపైన మారుతి అయితే క్లియర్ కట్గా ఒక చెప్పారనమాట. సో ఈ సినిమాని అయితే రాజాసాబ్ అనే సినిమాని నాలుగు వందల కోట్లతో అయితే తెరకెక్కించారనమాట. సో ఆ విషయం అయితే పబ్లిక్గానే మారుతి ఆ ఫంక్షన్లో ఆ ఈవెంట్ అయితే చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ సినిమా ప్రభాస్ ఇంతవరకు ఒక కామెడీ ఈ హర్రర్ జానర్లో ఇంతవరకు టచ్ చేయలేదన్నమాట. సో మారుతికి ప్రభాస్కు ఉన్న సాన్నిహిత్యము, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ కోఆర్డినేషన్తో ఈ సినిమా ప్రభాస్ అయితే ఒప్పుకున్నారనమాట. ఒప్పుకొని ఈ సినిమాని అంటే మారుతి ఈ హర్రర్ కామెడీలో మారుతి ఎక్స్పర్ట్ చెప్పాలంటే ఆయన ప్రీవియస్ సినిమాలు చూసినట్లయితే కూడా ఆయన చాలా ఆయన ఏ సినిమా చేసినా అందులో ఒక కామెడీ ట్రాక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది, దానికి ఒక మెసేజ్ కూడా ఉంటుంది అనమాట. సో ఆ విధంగా అదే కాన్సెప్ట్ను ప్రభాస్తో ఈ రాజాసాబ్ మీద పెట్టడము, ఇందులో హర్రరు ప్లస్ కామెడీ రెండు కంబైన్ చేసి ఈ సినిమాని పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ సినిమా కూడా అంటే ఆడియన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రభాస్ అభిమానులకు వాళ్ళ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమాని ఆడియన్స్ అయితే ఆడియన్స్ కావచ్చు, అభిమానులు ఫుల్ ఎంజాయ్ చేసే విధంగా తెరకెక్కించారు అనేది టాక్ అయితే జరుగుతుందన్నమాట. యాక్చువల్గా మారుతి గారైతే ఇంత పెద్ద సినిమా ప్లస్ ఇంత స్టార్ హీరో ప్రభాస్ అంటే పాన్ ఇండియా, పాన్ వరల్డ్ అనుకుంటారు. సో అంత పెద్ద స్టార్తో ఇంతవరకు నాని ఈ మారుతి అయితే చేయలేదన్నమాట. సో చిన్న చిన్న హీరో చిన్న హీరోలు అయితే స్టార్ హీరోలు కాకుండా నార్మల్ హీరోలతోనే ఇంతవరకు అయితే ఆయన సినిమాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఫర్ the first time ప్రభాస్తో ఈ సినిమా చేయడం అనేది అసలు అది నమ్మశక్యం కాదనమాట. ఫస్ట్ ఈ మాట చెప్పినప్పుడు ప్రభాస్ మారుతి అంటే ఆ కాంబినేషన్ ఎవరు పెద్దగా అసలు నమ్మలేదన్నమాట. అసలు మారుతి ప్రభాస్ని హ్యాండిల్ చేయగలుగుతాడా, అంత కంటెంట్ ఉందా మారుతి దగ్గర, ప్రభాస్ని డీల్ చేసే అంత కంటెంట్ ప్ర మారుతి దగ్గర ఉందని చెప్పి ఫస్ట్ బాగా రూమర్స్ వచ్చేది వచ్చాయన్నమాట. సో వచ్చి కూడా ఇంకా ఏదో వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యంతో ఆ కథ కంటెంట్ నమ్మి ప్రభాస్ కూడా ఓకే అంటే ప్రభాస్ కూడా అంత బ్లైండ్గా వెళ్ళాడు కదా, ఏదైనా కంటెంట్ ఓకే అనిపిస్తేనే కదా ఓకే అంటారు. సో కాబట్టి ఇంకా ప్రభాస్ కూడా దీన్ని ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత ఈ సినిమా అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ స్టార్ట్ చేసి కూడా చాలా వరకు దీని అవుట్పుట్ సరిగ్గా రాకపోవడంతో మళ్ళీ రీషూట్లు అయితే చాలా వరకు జరిగాయి అన్నమాట. చేసిన షూట్లే మళ్ళీ మళ్ళీ చేయడం అనమాట. ఆ విధంగా ఈ రూషూట్లు జరిగి ఇంకా బడ్జెట్ అయితే చెప్పాలంటే బాగానే పెరిగింది. ఈ పెరగడం వల్ల ఆ పార్ట్నర్స్ మధ్య వివాదం కూడా జరగడం కూడా జరిగింది అనమాట. సో ఇంకో విషయం అంటే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ అనమాట. ఆ విఎఫ్ఎక్స్కి యాక్చువల్గా ఇది భారీ సినిమా, నాలుగు వందల కోట్లతో తెరకెక్కుతున్న ఈ సినిమా కాబట్టి యాక్చువల్గా ఇంత పెద్ద భారీ సినిమాలో హర్రర్ జోనర్ ఉంది కాబట్టి దీనికి విఎఫ్ఎక్స్ అద్భుతంగా ఉండాలి. కాబట్టి నార్మల్గా ఏం చేస్తారంటే విదేశాలకు వెళ్ళిపోతారనమాట. విదేశాలకు ఈ సినిమా విఎఫ్ఎక్స్ వర్క్ అంతా అక్కడ చేస్తారనమాట. కాకపోతే ఈ సినిమాని పర్టికులర్గా మన హైదరాబాద్లోనే డెక్కన్ డ్రీమ్ అనే ఒక సంస్థ సంస్థ అంటే ఒక ఆఫీస్ అనమాట. మన ఇది మిరాయి సినిమా ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు ఈ సంస్థనైతే స్థాపించారనమాట. డెక్కన్ డ్రీమ్ అనే ఒక సీజీఐ కంపెనీని అయితే స్థాపించారు. అందులోనే మన లోకల్గా ఉన్న లోకల్ టాలెంట్ని అందులో హైర్ చేసుకొని, ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ హైర్ చేసుకొని అక్కడ ఈ సినిమాని విఎఫ్ఎక్స్ అంటే విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ వర్క్స్ అంతా ఇక్కడే హైదరాబాద్లోనే జరుగుతుందన్నమాట. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన మిరాయి సినిమా అద్భుత విజయం సాధించిందనమాట. అందులో చెప్పాలంటే విఎఫ్ఎక్సే మెయిన్ అట్రాక్షన్, చాలా అద్భుతంగా ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ సినిమా మిరాయి సినిమా చూసిన వాళ్ళంతా ఇంకా రాజాసాబ్ కూడా ఇదే విఎఫ్ఎక్స్ కంపెనీ పనిచేస్తుంది అనడంతో ఇంకా ఫ్యాన్స్ కూడా చాలా ఆనందంగా ఉందన్నమాట. ఎందుకంటే ఆ మిరాయిలో అద్భుతమైన విఎఫ్ఎక్స్ విజువల్స్ ఉన్నాయి కాబట్టి అదే తరహా విజువల్స్ రాజాసాబ్లో కూడా ఉంటాయి అనే విధంగా ఇంకా మనము విఎఫ్ఎక్స్ కోసం బయట దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, బయట నుంచి టెక్నీషియన్స్ తీసుకొచ్చి మన పెట్టుకోవాల్సిన పని కూడా లేదనమాట. మన లోకల్లోనే మన సొంత టాలెంట్తోనే లోకల్గానే మనం అద్భుతమైన ఒక అవుట్పుట్ తీసుకురావచ్చు అనే విధంగా విశ్వప్రసాద్ ప్లస్ సురేష్ బాబు గారు వీళ్ళిద్దరూ కలిసి డెక్కన్ డ్రీమ్ అనే ఒక ఆఫీస్ని అయితే ఓపెన్ చేసి అందులో అయితే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మన తెలుగు సినిమాలంతా ఇంకా అన్ని ఇంకా విఎఫ్ఎక్స్ రిలేటెడ్గా ఏదైతే ఉంటాయో అవన్నీ ఈ ఆఫీస్ నుంచి ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇంకా జరుగుతాయి, విఎఫ్ఎక్స్ జరుగుతాయి అనేది ఇప్పుడు టాక్ అయితే నడుస్తుంది అనమాట. ఇదొక మంచి పరిణామం అనమాట. సో ఇంకా చూడాలి, ఇంకా ఈ రాజాసాబు జనవరి పండగకు అయితే పండగ సంక్రాంతి పండగలో వస్తుందన్నమాట, ఆ సందర్భంగా వస్తుంది. ఇంకా వేచి చూడాలన్నమాట, అది ఎంతటి విజయాన్ని సాధిస్తుందో ఇంకా మనము అంతవరకు వేచి చూడాల్సి ఉంది. సో ఇది ఇవాళ విషయం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.